హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. మేము ఉదయం లేవగానే చేసే మొదటి పని ఏంటో తెలుసా అండి? బయట కొన్ని గింజలు పెట్టేస్తాం అనమాట. కొన్ని గోధుమలు, కొన్ని బియ్యము. అవేంటంటే పావురాలు తినడానికి వస్తున్నాయి, అలాగే ఉడతలు కూడా బాగా తింటున్నాయండి. ఒక పక్క గోధుమలు, ఒక పక్క బియ్యం పెట్టేస్తాను. వాటికి ఏవి కావాలంటే అవి తింటూ ఉంటాయన్నమాట. కాసేపు లేట్ అయినా సరే అరుచుకుంటూ బయట తిరుగుతూనే ఉంటాయి. ఇక అందుకనే మా ముగ్గురులో ఎవరొకళ్ళం ఎవరు చూస్తే వాళ్ళు ముందుగా లేవంగానే గింజలు అయితే బయట పెట్టేస్తాము. ఒకవేళ అవి అయిపోయాయి అనుకోండి, మళ్ళీ వచ్చి తిరుగుతూ అరుస్తూ ఉంటాయి. భలే ముచ్చటగా అనిపిస్తుంది. ఇక ఈరోజు చిన్ను ఈయన బయటకు వెళ్ళారండి. ఇక నాకు పెట్టడం అయితే లేట్ అయింది. ఇంక ఉడతలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంక అందుకని వాటికి ముందుగా పెట్టేసి వచ్చి తర్వాత నేను ఇంట్లో దీపం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. బియ్యం అవే కాదు కానీ ఇంట్లో ఏదున్నా సరే తినేవి అక్కడ పెట్టేసామనుకోండి, ఉడతలు అవి కొరుక్కుని చక్కగా తింటున్నాయన్నమాట. పావురాలు మాత్రం గింజల వరకు తింటున్నాయి. ఒకవేళ నేను పెట్టడం లేట్ అయిందనుకోండి, తులసి కోటలో అక్షింతలు వేస్తాం కదా, అవి తీసుకుని తింటుంది. ఇక నేను పూజ అది చేసుకుని వచ్చేసరికి లల్లి మంచం మీద పడి చక్కగా దొర్లుతుందనమాట. ఇక వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఇది నెయ్యి కాచిన గిన్నె అండి, బాగా మాడిపోయింది. అంటే అడుగున తొరకలా పడుతుంది కదా మీగడ, అదనమాట. మనం ఈజీగా దీన్ని క్లీన్ చేయాలంటే చేయలేం కదా, అందుకని ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఈ గిన్నెలో సగం వరకు నీళ్ళు తీసుకున్నానండి, నిండా తీసుకోకూడదు, పొంగిపోతాయి అన్నమాట. దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు వంట సోడా వేసాను, ఒక స్పూన్ వరకు సర్పు, నార్మల్ బట్టలకు వాడే సర్పు వేసానండి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి నీళ్లు మరిగించుకోవాలి. మరీ హైలో పెట్టినా కూడా సర్పు వేసాం కదండి, బయటికి పొంగొచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఏదైనా పని చేసుకుంటున్నా సరే ఇలా స్టవ్ మీద పెట్టేస్తే ఆ వాటర్ మరుగుతాయి కదా, అప్పుడు లోపల ఉన్న లేయర్ అంతా కూడా ఊడి బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా కలుపుతుంటేనే అడుగున అంటుకున్న మాడంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఒక్క నెయ్యి కాచిన గిన్నె కాదండి, మనం ఒక్కొక్కసారి పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అడుగున పట్టేస్తుంది. అది కానివ్వండి, లేదంటే అన్నం ఎప్పుడైనా మాడిపోతుంది కదా, టీ మాడింది కానీ ఏదైనా సరేనండి, ఇలాగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది మామూలుగా తోమాలంటే బాగా ఇబ్బంది పెట్టేస్తుందండి, ఎక్కువ చేతులు నొప్పి వచ్చేస్తాయి, అలా అని ఈజీగా రాదు. గిన్నెంతా కూడా అడుగున మరకల్లాగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఇలాగా ఖాళీ టైంలో స్టవ్ మీద పెట్టేసి మరిగించినా కూడా అది మొత్తం కూడా ఆ వేడికి ఊడి వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈలోగా కలర్ కూడా మారిపోయినాయి నీళ్ళన్నీ కూడా. ఇది బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టేద్దాము. చల్లారిన తర్వాత దీన్ని తీసేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగోనండి నీళ్ళన్నీ కూడా చల్లారిపోయినాయి. చూసారు కదా లోపల నుంచి ఎలా వచ్చేసిందో. నేనైతే ఇవి షింక్లో వంపేసి మీకు చూపిస్తాను, అంటే మీకు క్లియర్గా అర్థమవుతుందని చూపిస్తున్నానండి. అలానే ఇదంతా షింక్లో వేసేస్తే అడ్డుపడిపోతుంది. ఇది సపరేట్గా నేను తీసేస్తాను, మీకు చూపిద్దామని మాత్రమే పోసాను. ఇది ఊరికే మనం స్క్రబ్బర్తో తోమితే నీట్గా క్లీన్ అయిపోతుంది. మీకు కడిగి కూడా చూపిస్తానండి.
ఇది చూడండి, అడుగున మాడిన మొత్తం ఇంత వచ్చిందండి. ఇదంతా కూడా నేను షింక్లోంచి బయటకు తీస్తాను, లేదంటే వాటర్ ఎల్లవు, అడ్డుపడిపోతుంది. తర్వాత ఈ గిన్నెను ఒకసారి మీకు కడిగేసి చూపిస్తానండి. నార్మల్గా మనం అంట్లు ఎలా తోముతాము, స్క్రబ్బర్ పెట్టి సబ్బు పెట్టి ఎలా తోముతామో అలా తోమేస్తే మళ్ళీ కొత్త గిన్నెలా అయిపోతుందండి. అసలు ఇది మాడిందంటే కూడా ఎవరూ నమ్మరు, అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, గిన్నె లోపలంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు కడిగేసుకుంటే మనకి నార్మల్గా వచ్చేస్తుంది. ఇది ఏ మాడిన వాటికైనా సరే సెట్ అవుతుందండి. ఇలాగా వంట సోడా సర్ఫ్ ఉంటే చాలు, గిన్నెల్ని చక్కగా మెరిపించుకోవచ్చు. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ టిప్ అయితే షేర్ చేశాను. ఇక తర్వాత అయితే వంట పని మొదలు పెట్టాలి కదా, ఇప్పటికే కొంచెం లేట్ అయిందండి. ఇక నేను ఈరోజు అయితే ఉల్లికాడలు వేసి మునక్కాయ దోసకాయ కర్రీ చేస్తున్నాను. టమాటా వేసి చాలా బాగుంటుంది. ఉల్లికాడలు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. అందుకని ఉల్లిపాయలకు బదులుగా కొన్ని ఉల్లికాడలు వేసి చేస్తున్నాను అనమాట. ఈ ఫ్లేవర్ కూడా కర్రీకి బాగుంటుంది. ముందుగా అయితే ఆయిల్లో తాలింపు వేసాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత టమాటా కూడా వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గించానండి. కొద్దిగా అవి మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు మునక్కాయ ముక్కలు వేసేసి కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గనిస్తాను. నార్మల్గా మనం మునక్కాయ కర్రీ ఎలా చేసుకుంటాం అదే విధంగానండి, కాకపోతే ఇక్కడ ఉల్లికాడలు వాడేమంతే. కూర అయితే ఒక పక్కన ఉడికిపోతుంది, ఇంకొక పక్క రైస్ కూడా పెట్టేశానండి. చిన్ను తింటాడో లేదో అని నాకైతే డౌట్ వచ్చింది, ఎందుకంటే దోసకాయ వేస్తాడికి అస్సలు నచ్చదనమాట. ఇక అందుకని వాడికి ఇష్టమైన దొండకాయ ఫ్రై చేద్దామని ఇవి కట్ చేస్తున్నానండి. దొండకాయలు కట్ చేయాలంటేనే పెద్ద తలనొప్పి అండి, చాలా టైం పట్టేస్తుంది. బెండకాయలైనా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు, కానీ ఈ దొండకాయలకే ఒక అరగంట అయినా టైం అయితే వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఇవన్నీ ఒక సైజులో ఉండవు, ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి కట్ చేయాల్సి ఉంటుంది. అందులో చిన్న ముక్కలు చేస్తేనే వాడు ఇష్టంగా తింటాడు. ఇంకా అందుకని పొడవుగా కూడా కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేస్తున్నాను. అదొకటి, దొండకాయలు కట్ చేసినప్పుడు చేతుల నిండా కొంచెం జిడ్డు పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదండి. మీకు ఎవరికైనా ఏదైనా టిప్ తెలిస్తే చెప్పండి, నేను వీడియోలో కూడా షేర్ చేస్తాను. పెద్దవైతే ఎక్కువ టైం పట్టదు, కానీ అవి ఏంటంటే గింజ పట్టేసి బాగా పండుదోరగా అనిపిస్తాయండి. అందుకని చిన్న చిన్నవే తీసుకొస్తాను నేనైతే. ఇవేమో కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అయితే అయింది, ఒక అరగంట పట్టేస్తుందిలేండి. కట్ చేసిన తర్వాత నేను ఫ్రై అయితే చేసేస్తున్నాను. చిన్నవాళ్ళు వచ్చే టైం కూడా అయిపోతుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.